Welcome to Kaleshwaram T V. Lions Club of Hyderabad Maitri జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మర్కూక్ ఆధ్వర్యంలో ల్యాబ్ టెక్నీషియన్ డేను ఘనంగా నిర్వహించారు.
మర్కూక్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ల్యాబ్ టెక్నీషియన్గా విధులు నిర్వహిస్తున్న జె నరసింహులను ప్రధానోపాధ్యాయులు జి వెంకటేశం, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు, విద్యార్థిని విద్యార్థులు శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా హెచ్ఎం వెంకటేశం మాట్లాడుతూ ల్యాబ్ టెక్నీషియన్ నరసింహులు సేవలను కొనియాడారు. అదేవిధంగా పాఠశాల విద్యార్థులందరికీ రక్త పరీక్ష నిర్వహించి వారిది ఏ గ్రూపు నిర్ధారించాల్సిందిగా కోరారు. లయన్ రమణారావు మాట్లాడుతూ రోగికి సరైన వైద్యం, మందులు అందాలంటే ముందుగా ల్యాబ్ టెక్నీషియన్ రక్త నమూనాలను సేకరించి నిర్ధారించాల్సిన అవసరం ఉంది. ఆ రిపోర్టుల ఆధారంగానే వైద్యులు సరైన మందులను రాసి రోగాలను తగ్గించగలుగుతారు. కాబట్టి ల్యాబ్ టెక్నీషియన్ల పాత్ర అతి ముఖ్యమైనదిగా తెలియజేస్తూ నర్సింహుల్ని అభినందించడం జరిగింది. పాఠశాల ఉపాధ్యాయులు పిఆర్టీయు మండల ప్రెసిడెంట్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ల్యాబ్ టెక్నీషియన్లు సరిగా విధులు నిర్వర్తించకుంటే డాక్టర్ల ద్వారా సరైన వైద్యం, మందులు అందవు. కాబట్టి వారు కూడా ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తున్నారని అన్నారు. పద్మారెడ్డి, భుజాత మేడం, నరహరి ప్రసాద్ మాట్లాడుతూ ల్యాబ్ టెక్నీషియన్ల విధులను, సేవలను కొనియాడారు.